నమస్తే, NSB NEWS స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు 46వ డివిజన్లోని లంబాడి డొంక నుండి కర్నూలు రోడ్డు వరకు 40 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న సీసీ డ్రైన్ల నిర్మాణానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు శంకుస్థాపన చేశారు. ఒంగోలు నగరంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం అవుతున్నాయని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు తెలియజేశారు. ఒంగోలు నగరంలోని 46వ డివిజన్లో 40 లక్షల రూపాయల ఉడా నిధులతో నిర్మించనున్న సీసీ డ్రైన్ల నిర్మాణానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దనరావు శంకుస్థాపన చేశారు. లంబాడి డొంక జంక్షన్ నుండి కర్నూలు రోడ్డు వరకు, అంజయ్య రోడ్డులోని అమ్మా నాన్న కాంప్లెక్స్ నుండి బిఎస్ఎన్ఎల్ కార్యాలయం వరకు సీసీ డ్రైన్లను నిర్మించనున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ ఒంగోలు నగరంలో డ్రైన్ల నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించినట్లు చెప్పారు. భారీ వర్షాల సమయంలో రోడ్లపై నీరు నిలవకుండా ఉండేందుకు మెయిన్ డ్రైన్లను నిర్మిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో PDCC bank chairman doctor Kammepalli Sitaramayya, Ongole నగర mayor Gangada Sujatha, division corporator Gutlapalli Mastanamma, TDP నగర యువత అధ్యక్షులు అయ్యప్ప, నాయకులు పావులూరు వెంకటేశ్వరరెడ్డి, పల్లపోతు వెంకటేశ్వర్లు, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
అన్న సుధాకర్ అన్న. అమ్మా మేడం గారు.
కొద్దిగా
అంటే తెలుగు.
అవునవునవునులే, అవునవునులే.
46వ డివిజన్లో డ్రైన్స్, అదేవిధంగా రోడ్డు ఒకటి దగ్గర దగ్గర కోటి రూపాయలు అంటే 96 లక్షల వరకు పనులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు డ్రైన్స్కి కూడా ఫౌండేషన్ స్టోన్ వేసాం. ఇంకా మేజర్గా అయితే 46 డివిజన్లో దాదాపు అన్నీ కూడా కంప్లీట్ అయినాయి. పాత ఎప్పుడో 20 సంవత్సరాల ముందు ఉండే డ్రైన్లు ఈరోజు ఇబ్బంది వచ్చే దగ్గర మళ్ళీ దాన్ని ఇబ్బంది లేకుండా దాన్ని ప్రజల కోరిక మేరకు దాన్ని మళ్ళీ డ్రైన్స్ కూడా వేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు దానివల్ల ఎక్కడ కూడా మనకి పోయినసారి వర్షాలు వచ్చినప్పుడు కూడా డ్రైన్ పాత డ్రైన్ల వల్ల రోడ్లంతా కూడా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వచ్చినాయి. దానికోసం అని చెప్పేసి ఈరోజు పెట్టాం. దాన్ని తొందరలోనే ఇది కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకా వేరే ఏదన్నా కూడా ఉన్నా కూడా దాన్ని కూడా కంప్లీట్ చేసే పరిస్థితులు ముందుకు తీసుకెళ్తాం.
కాంట్రాక్టర్లు కూడా ఈరోజు డబ్బులు లేదు అనేది కాదు, ఈరోజు పూర్తిగా వాళ్ళందరికీ కూడా ఎక్కడెక్కడ కాంట్రాక్టర్లు పనిచేసిన వాళ్ళకి కూడా మొన్నటిదాకా కొంత ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి అన్నీ కూడా ఇచ్చేస్తున్నాం. కాంట్రాక్టర్లకు ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు పనులు ఇంకా కూడా స్పీడ్ అవుతాయి. మనకి రేపు మార్చి నుంచి ఇంకా కూడా ఫండ్స్ వచ్చే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంకా ఏ అయితే ఉన్నాయో మెయిన్ డ్రైన్స్ నిన్న కూడా చెప్పాను, నిన్న ఒక 5 కోట్ల వరకు ఫౌండేషన్ స్టోన్స్ వేసాం. మనం మెయిన్ డ్రైన్స్ని చూసుకొని డ్రైన్స్ని కూడా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఈ పైప్ లైన్ అమృత్ 2 ఉంది కాబట్టి డ్రింకింగ్ వాటర్ పైప్ లైను అది అయిపోయిన తర్వాత మళ్ళీ రోడ్స్ కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
వనుడా ఫండ్ 40 లక్షలతో మరి 2 డ్రైన్లు, పెద్ద డ్రైన్ అండి అది.
మారుస్తున్నారమ్మా ఇప్పుడు మొత్తం చెప్పేది
ఆ 2 డ్రైన్లు ఓపెనింగ్కి మరి శంకుస్థాపనకు గౌరవనీయులు మన గౌరవ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా ఒక మంచి కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసినందుకు మరి గౌరవ కార్పొరేటర్లు మస్తానమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అది చెప్పావు. ఇప్పుడు పాత రోడ్లలో వేసిన పైప్ లైన్ 1.5 ఇంచులు ఉంది, దాన్ని మొత్తం కూడా 3 ఇంచులు చేసి టౌన్ అంతా మారుస్తున్నాం. మొదలు పెడతారు పని, మళ్ళీ రోడ్లు బాగా కొట్టుకుంటున్నారు. మంచినీళ్ళ పైప్
ఎందుకంటే తను కార్పొరేటర్ అయినప్పటి నుంచి కూడా రీసెంట్గా మనం చూసినట్టయితే చాలా డ్రైన్లు, ఎందుకంటే మనకు ఒంగోలులో మెయిన్గా రోడ్లన్నీ బాగానే ఉన్నాయి కానీ డ్రైన్ సిస్టమ్ సరిగ్గా లేనందువలన వాటర్ ఎక్కడంటే అక్కడ ఆగిపోవడం వలన మరి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మరి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం వలన వారు ఇమ్మీడియట్గా ఫస్ట్ డ్రైన్లే పెట్టమంటున్నారు. కాబట్టి అన్ని చోట్ల కూడా దాదాపుగా మరి సంవత్సరంన్నర నుంచి కూడా మేము అనేక డ్రైన్లు అన్ని డివిజన్స్లో కూడా డ్రైన్లకే ప్రయారిటీ ఇస్తున్నాము. కాబట్టి ఈరోజు కూడా మరి 40 లక్షల రూపాయల డ్రైను, దానికి ముందు కూడా మరి ఇంకొక 46 లక్షల రూపాయల డ్రైన్లు కూడా వారి డివిజన్లో పూర్తి చేశామండి. కాబట్టి ఇలాగ అన్ని డివిజన్స్లో కూడా ఎక్కడైతే మనకి ఇబ్బందులు ఉంటున్నాయో మరి ఆ ఇబ్బందులు అధిగమించడానికి కోసమని మరి మేము ఎప్పుడు కూడా నగరపాలక సంస్థ మా ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటాం.
50 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కాలువలు ఎవరిల్లు కట్టుకుంటే వాళ్ళు కొంచెం కాలువ వేసుకోవడం అలా వెళ్ళిపోవడం జరుగుతూ వచ్చింది. ఆ ప్రతి ఇంటి ముందర ఉన్న కాలువలన్నీ కూడా కొన్ని పగిలిపోయి, కొన్ని షింక్ అయిపోయి ఆ యొక్క మురుగనేది సరిగా ప్రవహించకుండా ఉంది. అక్కడ నిలబడినటువంటి నీళ్లు ప్రవాహం సరి లేక దుర్వాసన, దుర్గంధం, దోమలు, రోగాలు వీటన్నిటితో ప్రజలు బాధపడుతూ ఉన్నారు. వీటి గురించి డాక్టర్ మన ఎమ్మెల్యే గారికి చెప్పాము. ఈ యొక్క మనుషులకి రోగాలు వస్తే ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి మా కాలువలు కావాలని మేము వారిని అడుగున్నాము. దాన్ని వారు అంగీకరించి శాంక్షన్ చేశారు. అన్ని కాలువలు కూడా చేయాలనే కానీ ఇప్పుడు కొన్ని కాలువలు పూర్తవుతూ ఉన్నాయి. మనకి కర్నూలు రోడ్డు అవతల యువతల రెండు వైపులా 46th division ఉంది. అక్కడ కొన్ని చేశాము, ఇక్కడ కొన్ని చేశాము, ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఇక కాలువలు అయితే కానీ మళ్ళీ రోడ్డు రిపేర్లు ఇలాంటివన్నీ చూసుకుంటారు. మన 46th division ప్రజల తరఫున వారు మనకి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.